అందరికీ నమస్కారం. తెలుగు రెపోకు స్వాగతం. తెలంగాణ రాజకీయాల్లో ఒక పెను తుఫాన్. ఒకే కుటుంబం, ఒకే ఉద్యమం, ఇప్పుడు రెండు దారులు. అసలు ఏం జరిగింది, కథేంటి? పదండి, ఈరోజు మనం ఈ సంచలనం వెనుకున్న పూర్తి కథను చూద్దాం. జనవరి 5, 2026. ఈ తేదీని గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇది తెలంగాణ రాజకీయాల్లో ఒక మామూలు రోజు కాదు, ఒక భూకంపం వచ్చిన రోజు. అవును, రాష్ట్ర రాజకీయాల్లో ఒక పెద్ద కుదుపు. అన్నీ ఒకే రోజే జరిగాయన్నమాట. శాసన మండలిలో కల్వకుంట్ల కవిత గొంతులో ఆవేదన, కళ్లలో కన్నీళ్లతో పలికిన ఈ మాటలు: ఇది ఆస్తుల గొడవ కాదు, ఆత్మగౌరవ పోరాటం. ఈ ఒక్క వాక్యం చాలు, రాబోయే రాజకీయ యుద్ధానికి ఇదొక రకంగా నాంది పలికింది. దీని వెనకాల ఎన్నో ఏళ్ల ఆవేదన, ఎన్నో లోలోపల జరిగిన పోరాటాలు ఉన్నాయి. అసలు కథకు గుండెకాయ ఇది. సరే, ఇంతకీ ఆ రోజు ఏం జరిగిందసలు? మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కవిత తను ప్రాణంగా భావించిన బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. అది కూడా అందరూ చూస్తుండగా ఎంతో ఎమోషనల్ స్పీచ్ ఇచ్చి మరీ. అయితే ఆమె కేవలం పార్టీ నుంచి బయటకొచ్చేలేదు. అక్కడే అసలు ట్విస్ట్. అసలు సిసలైన సంచలనం ఏంటంటే, తను స్థాపించిన సాంస్కృతిక సంస్థ తెలంగాణ జాగృతిని ఇకపై ఒక పొలిటికల్ పార్టీగా మారుస్తున్నట్లు ప్రకటించారు. బాబోయ్, ఈ ఒక్క మాటతో తెలంగాణ రాజకీయాల్లో కరెంట్ షాక్ కొట్టినట్టయింది. ఇప్పుడు మనందరి మదిలో మెదులుతున్న ప్రశ్న ఒక్కటే: రాష్ట్రంలోనే అత్యంత పవర్ఫుల్ పొలిటికల్ ఫ్యామిలీకి చెందిన ఒక లీడర్ ఈ స్థాయికి, ఈ బ్రేకింగ్ పాయింట్కి ఎందుకు రావాల్సొచ్చింది? చూడండి, ఈ నిర్ణయం ఏదో రాత్రికి రాత్రే తీసుకున్నదే అస్సలు కాదు. దీని వెనుక చాలా కాలంగా తెరవెనుక నలుగుతున్న ఒక పెద్ద అంతర్గత పోరాటం ఉంది. పార్టీలో ఆమెకు కొంతమంది సీనియర్ నాయకులకు మధ్య గ్యాప్ పెరుగుతూనే వచ్చింది. ఒకసారి ఈ టైంలైన్ను గమనిస్తే మనకే క్లియర్గా అర్థమవుతుంది. 2006లో తెలంగాణ ఉద్యమం కోసం జాగృతిని మొదలుపెట్టారు. అది ఒక కల్చరల్ ఫోర్స్. కానీ అసలు గొడవ మొదలైంది గత ఏడాది నుంచి. మే 2025లో ఏమన్నారంటే, కేసీఆర్ ఒక దేవుడు, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయని, అంటే సొంత పార్టీలోనే కుట్రలు జరుగుతున్నాయని ఓపెన్గా చెప్పారు. ఆగస్టు వచ్చేసరికి ఒక సీనియర్ లీడర్ తన మీద కావాలని నెగటివ్ కామెంట్స్ చేయిస్తున్నారని అన్నారు. ఇక సెప్టెంబర్లోనే తన ఎమ్మెల్సీ పదవికి రిజైన్ చేసేశారు. అంటే ఫైనల్ అనౌన్స్మెంట్కి 4 నెలల ముందే ఈ తుఫానుకు బీజాలెప్పుడో పడ్డాయన్నమాట. ఇక తన వీడ్కోలు ప్రసంగంలో అయితే తండ్రి స్థాపించిన పార్టీపైనే వరుసగా బాంబులు పేల్చారు. ఆమె మాటల్లో తీవ్రమైన నిరాశ, ఆవేదన కొట్టొచ్చినట్టు కనిపించాయి. ఆమె చేసిన ఆరోపణలు చాలా సీరియస్. మొట్టమొదటిది, పార్టీ తెలంగాణ ఉద్యమ ద్రోహులకు ఒక పునరావాస కేంద్రంగా మారిపోయిందని, నీళ్లు, నిధులు, నియామకాలు అనే అసలు లక్ష్యాలను గాలికొదిలేశారని అన్నారు.
రెండోది, పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో విపరీతమైన అవినీతి జరిగిందని, పార్టీలో ఎవరికీ మాట్లాడే స్వేచ్ఛ లేదని ఆరోపించారు. కాని వీటన్నింటికన్నా ప్రజల మనసుల్ని తాకిన విషయమేంటంటే, 3 ఏళ్లుగా ఈడీ, సీబీఐ కేసులతో నేను ఒంటరిగా పోరాడుతుంటే నా సొంత పార్టీ నన్ను గాలికొదిలేసింది అని ఆమె కన్నీళ్లు పెట్టుకోవటం. పార్టీ పేరు మార్పు మీద కూడా ఆమె చాలా ఘాటుగా విమర్శలు చేశారు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చడాన్ని తను అప్పుడే వ్యతిరేకించానని, ఎందుకంటే జాతీయ రాజకీయాల మీద మోజుతో తెలంగాణ పునర్నిర్మాణం అనే అసలు లక్ష్యం పక్కకు వెళ్లిపోయిందని ఆమన్నారు. దీనివల్ల పార్టీ తన ఐడెంటిటీనే కోల్పోయిందని ఆమె బాధ. ఈ ఒక్క మాట, నన్ను నేను కాపాడుకోవడానికి ఒంటరిగా వదిలేశారు అన్న మాటల్లో ఆమె పడిన పర్సనల్ పెయిన్ మొత్తం కనిపిస్తోంది. కేంద్ర ఏజెన్సీలతో పోరాడుతున్నప్పుడు, చివరికి జైలుకి వెళ్ళినప్పుడు కూడా సొంతవాళ్లే తనను ఒంటరిని చేశారని ఆమె కన్నీటి పర్యంతమయ్యారు. దీన్ని బట్టి చూస్తే ఇది కేవలం పొలిటికల్ ఫైట్ కాదు, అంతకంటే లోతైన వ్యక్తిగత వేదన అని మనకర్థమవుతోంది. సరే, ఇప్పుడొక చాప్టర్ ముగిసింది, ఒక కొత్త ప్రయాణం మొదలైంది. కవిత తన ఫ్యూచర్ ప్లాన్స్ని కూడా చాలా క్లియర్గా అనౌన్స్ చేశారు. మరి తెలంగాణ జాగృతి ఆమె రాజకీయ భవిష్యత్తుకు ఎలా పునాది కాబోతోందో చూద్దాం. తెలంగాణ జాగృతి ఇది కేవలం ఒక సంస్థ పేరు కాదు. తెలంగాణ ఉద్యమంలో ఇదొక సాంస్కృతిక సైన్యం. 2006లో కవిత దీన్ని స్థాపించారు. మన బతుకమ్మ పండుగను ప్రపంచానికి పరిచయం చేసి తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టటంలో జాగృతి ముందుంది. ఇప్పుడు అదే జాగృతి ఆమె చేతిలో ఒక రాజకీయ ఆయుధంగా మారబోతోంది. ఆమె తన కొత్త పార్టీకి ఒక క్లియర్ విజన్ కూడా ఇచ్చారు. మొట్టమొదట ఆత్మగౌరవమనే పునాది మీద పార్టీని నిర్మించడం. తర్వాత స్టూడెంట్స్, నిరుద్యోగ యువతకు అండగా నిలబడటం. ఇక మూడోది మహిళలు, అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడటం. ఒక రకంగా తెలంగాణ ఉద్యమ అసలైన ఆశయాలకు నిజమైన వారసులం మేమే అని ఆమె చెప్పకనే చెబుతున్నారన్నమాట. ఈ కుటుంబ రాజకీయ చీలిక ప్రభావం రాష్ట్రంపై చాలా పెద్దగా ఉండబోతోంది. ఇది తెలంగాణ రాజకీయ ముఖచిత్రాన్ని ఎలా మార్చబోతోంది? మొదటి ప్రభావం కేసీఆర్ గారి రాజకీయ వారసత్వం మీద. ఒకే కుటుంబం, ఒకే ఉద్యమం ఇప్పుడు రెండు దారులుగా విడిపోయింది. ఇది బీఆర్ఎస్ పార్టీని బలహీనపరచడమే కాదు, కేసీఆర్ తర్వాత ఎవరు అనే ప్రశ్నకు ఒక కొత్త డైమెన్షన్ ఇస్తుంది. మరి కవితా పార్టీ సంగతేంటి? ఇది కేవలం ప్రతిపక్ష ఓట్లని చీల్చే మరో పార్టీగా మిగిలిపోతుందా, లేక బీఆర్ఎస్లో ఉన్న అసంతృప్త నేతలకు, నిజమైన తెలంగాణ ఉద్యమకారులకు ఒక కొత్త ఆశగా మారుతుందా? ఇదే ఇప్పుడు అసలైన సవాల్. చివరిగా ఒక్క ప్రశ్న, అసలిది కేవలం ఒక కుటుంబ గొడవ, లేక తెలంగాణ ఉద్యమ ఆశయాలకు, ప్రస్తుత రాజకీయాలకు మధ్య జరుగుతున్న ఒక పెద్ద పోరాటమా? దీనికి దొరికే సమాధానమే తెలంగాణ భవిష్యత్తును నిర్ణయిస్తోంది. ఈ విశ్లేషణపై మీ అభిప్రాయమేంటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. కవిత తీసుకున్న ఈ నిర్ణయం సరైనదే అంటారా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విశ్లేషణల కోసం మన TeluguRepo ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.